Hi hello welcome to Maguva channel. ఝాన్సీరాణి వారసత్వం అంటే ఇదేగా. గర్భంతో ఉండి రెండేళ్ల కొడుకుతో కార్గిల్ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో ఏమాత్రం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా భారత సైన్యం బలం, పరాక్రమం గురించి చర్చ జరుగుతూనే ఉంది. అయితే ఈ ఆపరేషన్ తర్వాత colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇది భారతీయుల మహిళలు ఇచ్చే ప్రాధాన్యతను చెప్పకనే చెప్పిందంటూ ప్రపంచం దృష్టిని ఆకర్షించడమే కాదు, ప్రతి ఒక్కరూ వారిని ప్రేరణగా తీసుకొని మహిళలు ఇలాగే ఉండాలని చెబుతున్నారు కూడా. ఇదిలా ఉండగా తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధంలో పోరాడిన ఒక ధైర్యవంతురాలైన మహిళా సైన్యాధికారి కథ వైరల్గా మళ్లీ తెరపైకి వచ్చింది. మహిళా army officer Yashika Hatwal Tyagi. యుద్ధ సమయంలో యషిక గర్భవతి, రెండేళ్ల బిడ్డకు తల్లి అయినప్పటికీ కార్గిల్ యుద్ధంలో శత్రు సైన్యంతో ధైర్యంగా పోరాడారు. తను ఒక తల్లిని, గర్భవతిని అనేది పట్టించుకోలేదు. దేశ రక్షణ తన ప్రాధాన్యత అనుకున్నారు. గర్భవతిగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న ఆఫీసర్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధం గురించి, ఈ యుద్ధంలో ధైర్యంగా పోరాడి దేశానికి విజయం తెచ్చిన సైనికుల గురించి తలుచుకొని నేటికి గర్వపడతారు. అయితే ఈ యుద్ధంలో పోరాడిన ఆర్మీ ఆఫీసర్స్లో యషికా త్యాగి అనే మహిళా సైన్యాధికారి ఒకరు. ఇటీవల రాజ్ షహమాని పాడ్కాస్ట్లో యషికా హత్వాల్ త్యాగి గర్భవతిగా ఉన్నప్పుడు కార్గిల్ యుద్ధంలో జరిగిన కార్గిల్ యుద్ధం గురించి మాట్లాడారు. పాడ్కాస్ట్లో యషికా యుద్ధంలో చేయడానికి వెళ్తున్న సమయంలో తాను రెండు నెలల గర్భవతిని అని, అప్పటికే రెండేళ్ల చిన్నారి కూడా ఉన్నట్లు వెల్లడించారు. కార్గిల్ యుద్ధ సమయంలో యషికా నుంచి సియాచిన్ హిమనీనదం వరకు లాజిస్టిక్స్ కార్యక్రమాలను నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెలలో యుద్ధం ప్రారంభమవుతుందని తమకు అసలు తెలియదు. అయితే ఆ సమయంలో ఏర్పడిన అత్యవసర పరిస్థితి కారణంగా రెండేళ్ల తన కొడుకును తనతోనే ఉంచుకోవాల్సి వచ్చింది. పిల్లవాడిని కమాండ్లో ఉంచడానికి అనుమతి కోసం కమాండింగ్ అధికారిని అడిగాను. అధికారి అంగీకరించారు. అలా ఓవైపు చిన్నారి బాలుడిని పెట్టుకొని మరీ యుద్ధంలో శత్రువులపై పోరాడినట్లు చెప్పిన యషికా గురించి తెలిసిన తరువాత చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన యషికా త్యాగి నాయకత్వ శిక్షకురాలిగా పనిచేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.